నమస్కారం అండి ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భీమవరం సహజయోగ ధ్యాన మందిరం రావడం జరిగింది. మరి ఈ సహజయోగ ధ్యానం ద్వారా చేసుకుంటూ ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతున్న మన రామరాజు గారు మరియు శ్రీనివాసరాజు గారు మన ముందున్నారు. మరి వారి ద్వారానే, వారి నోటి ద్వారా ఈ సహజయోగ ధ్యానం ఏ విధంగా వారికి ఆనందాన్ని, సంతృప్తినిస్తుందో తెలుసుకుందాం. నమస్కారం రామరాజు గారు.
నమస్తే అండి.
నమస్కారం శ్రీనివాసరాజు గారు. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు మీ ధ్యాన మందిరానికి రావడం. చెప్పండి రామరాజు గారు, ఈ సహజయోగ ధ్యానం మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి? అది ధ్యానం వల్ల మీకు మీ జీవితంలో కలుగుతున్న ఆనందం కొంచెం వివరిస్తారా మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులు?
అదే సహజయోగ అనేది చాలా ఉత్తమమైన అదృష్టం మాకు దొరకటం అనేది.
ఓకే.
ఇక్కడికి రాకముందు చాలా ప్రతిదీ ప్రాబ్లమ్సే.
ఓకే.
ఇక్కడికి వచ్చిన కాడి నుంచి హెల్త్ కాడి నుంచి చేసి జాబ్ కాడి నుంచి అన్నీ కూడా చాలా నిదానంగా చాలా హ్యాపీగా అన్నీ నడుస్తుంది. చాలా సాఫ్ట్గా చాలా సాఫీగా నడుస్తున్నాయి. అంతకుముందు అంతా గందరగోళం. ఇది శ్రీ మాతాజీ దయ వల్ల మెడిటేషన్ ఆ మార్పు చాలా డిఫరెన్స్.
మెడిటేషన్ చేసిన తర్వాత మీకు చాలా మార్పులు వచ్చినాయి అంటారు. ఏంటండి, ఏం జాబ్ అన్నారు, ఏం చేస్తారమ్మా మీరు?
నేను భీమవరం హాస్పిటల్లో భీమవరం హాస్పిటల్
ఇక్కడ భీమవరం హాస్పిటల్లోనా? ఓకే ఓకే. సో అన్ని విధాలా కూడా మీకు దీంట్లో కేవలం ధ్యానం వల్లే మీకు అన్ని
అన్నీ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా నడుస్తుంది. అంతకుముందు అంతా గజిబిజి చాలా ఇదిగా ఉండేది.
ఓకే ఓకే. ప్రతిరోజు చేస్తారండి మీరు ధ్యానం?
మెడిటేషన్ ప్రతిరోజు meditation fifteen minutes early morning, సాయంత్రం
Okay okay. రెండు పూట్ల కూడా మీరు ధ్యానం చేస్తారు.
రెండు పూట్ల.
మీకు అంటే ఆరోగ్యంగా బాగుంది, ఉద్యోగం బాగుంది అన్నారు. అంటే ఆ బాగోవడం అనేది ఇంతకుముందు మీరు ఇబ్బందులు
ఇబ్బందులు అంటే అంతకుముందు నాకు మాట్లాడితే రొంపట్టేయటం అంటే దాని ద్వారా ఫ్లమ్ అయ్యి దగ్గు వచ్చేయటం, ఇంకా పది రోజులకు ఒకసారి సిక్ అవటం అనేది ఉండేది.
ఓకే. ఓకే, అలా ఉండేది.
టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఇంక ఊరికే బాగుంటాం అంటే త్రీ డేస్ బాగుండేవాడిని, మళ్ళీ దగ్గు రొంప ఈ ఫ్లమ్.
Okay okay.
ఇంకెక్కడన్నా ఏదన్నా ఆయిల్ ఫుడ్ తిన్నా ఏదన్నా తిన్నా కూడా ఇంక దగ్గు స్టార్ట్ అయిపోయింది, అలా ఉండేది.
సో ఈ మెడిటేషన్ ద్వారా మీకు అది
వచ్చిన తర్వాత నేను మెడిటేషన్ దాంట్లోకి వచ్చాక అది అన్నదే అసలు ఇయర్లీ ఒక రోజు అవటం కూడా అసలు లేదు. ఎక్కడన్నా బయట తిన్నా సరే అది ఊరికే జస్ట్ ట్యాబ్లెట్ అయితే వేయట్లే. ఈ వరకు ట్యాబ్లెట్లు వేసేవాడిని, ఇప్పుడు అయితే ట్యాబ్లెట్స్ వేయట్లే.
ఓకే. ఏం ట్యాబ్లెట్స్ లేకుండానే, అంటే ఓన్లీ ఈ ధ్యానం వల్లే అంటారా?
ట్యాబ్లెట్స్ వేయట్లే. దీనివల్ల
ఏమైనా ఈ ధ్యానంలో కూడా ఏమైనా చికిత్సలు లాంటివి అలాంటిది ఏమైనా ఉంటుందంటారా?
చికిత్స ఏం లేదు, ఓన్లీ బ్యాలెన్సింగ్ రావటం వల్ల.
Okay. Very good.
ఈ వరకు నేను Right side అంటే ఓ పని చేసేయటం, ఓ ఇంకో టెన్షన్ చేసే పని ఓ ఎక్కువ చేసే చేసేయాలి, త్వరగా చేసేయాలని ఓ స్పీడ్,
ఓకే. ఓకే. ఆ! మనం పనిచేసే విధానంలో ఆ!
ఓ యాటిట్యూడ్, ఓ స్పీడ్, ఎవరన్నా చేయకపోయినా సరే కోపం
పాపం. ఓకే. ఓకే.
అండి.
ఆహా! అవును.
సార్ ఇప్పుడు దీంట్లోకి వచ్చిన తర్వాత ఏమైంది అంటే అది లేదు అలా ఉండకూడదు అని మాకు ఇక్కడ సహజయోగాలో చెప్పబడింది.
హుహు. హుహు.
మీరు ప్రతిదీ కూడా ఒక బ్యాలెన్స్ నిదానంగా చేయండి, మీరేమి ఓ అద్భుతపడి చేస్తే కనుక ఉపయోగం ఉండదు.
ఓకే. హుహు.
మీరు రైట్ సైడు మీకు లివర్ అవి హీట్ అవుతాయి, హీట్ అవటం వల్ల మీకు లంగ్ డిసీజ్ నుంచి మీకు ఇలాగా ప్లమ్ అవన్నీ మీకు ఏర్పడతాయి, ఆస్మా అవన్నీ కూడా వస్తాయని చెప్పి చెప్పారనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అప్పటి నుంచి ఇంకా జరిగే పని మదర్ మీదే తలుసుకుని, మదర్ని తలుసుకుని అమ్మ చేసేది చేయించేది అంతా మీరే తల్లి అని ప్రతి పనికి కూడా మదర్ని తలుసుకుంటూ పని మొదలు పెడుతున్నాం.
ఓకే. హుహు.
చాలా సాఫీగా నేను చాలా ప్రశాంతంగా అవన్నీ నడుస్తున్నాను.
హుహు.
దానివల్ల ఈ డిసీజ్ అన్నది కంప్లీట్ సెలవు.
ముఖ్యంగా చాలా నమ్మకంగా ఉన్నారు మీరు.
అదే అది అవు అంటే నమ్మకం అంటే ఇప్పుడు మనకే చాలా ఉన్నాయి.
శ్రీ మాతాజీ అంటే. ఆ నమ్మకంతోటి నడుస్తుంది యాక్చువల్‌గా. ఏ
ఇప్పుడు మెడిటేషన్స్ అనేవి మోర్ దెన్ సిక్స్టీ రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అవన్నీ క్రియ.
హుహు. హుహు.
ఈ సహజ అంటే సహజ అంటే సహజ అంటే ఎలా అంటే మీరు ఊపిరి మీరు తీసుకుంటున్నారా అంటే మీరు నేను బతుకుతున్నాను, నాకు లెన్స్ పని చేయి, నా ఊపిరి నేను అందుకోవాలి అని మీరు రిక్వెస్ట్ చేస్తున్నారా?
నేచురల్. ఓకే. ఓకే. అవునవును. అవునండి.
మీ లెన్స్కే చేయట్లేదు కదా.
లేదు లేదు కదండీ అలాగా. అది ఆటోమేటిక్‌గానే జరిగిపోతుంది.
మీ గుండెని పంపు చేయమని అడుగుతున్నారా?
హ్మ్. అది కూడా ఆటోమేటిక్‌గా. లేదు లేదు.
మీ కిడ్నీస్ని
హ్మ్. అవునండి. అవును.
అంటే మీరు ఏది మీ ప్రయోగం ఏమీ లేదు, అవన్నీ నడుస్తున్నాయి.
అవును. లేకుండానే అవి వాటి పని అవి చేస్తున్నాయి.
ఇది సహజ.
ఓకే.
అలాగే ఇప్పుడు మనకి ఈ మదర్ యొక్క దయతోటి మనకి సహస్రారం అనేది డివైన్తో కనెక్షన్ అనేది హైయెస్ట్ అనమాట అండి.
హుహు. ఓకే. ఓకే.
దీనికి రుజువు ఏంటి అంటే ఫైవ్ ఎలిమెంట్స్ మనకి సహాయం చేస్తాయి. ఇది ఓపెన్ మనం డివైన్తో కలవటం అనేది ఎలాగా పాసిబిలిటీ అంటే దానికి ఎవిడెన్స్ ఉన్నాయన్నమాట సహజయోగాలు.
హుహు. హుహు.
ఈ ఫైవ్ ఎలిమెంట్స్ మనకి సహాయం చేస్తాయి.
ఓకే.
అంటే రైట్ సైడ్కి వెళ్ళినా లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా ఈ ఫైవ్ ఎలిమెంట్స్ని ఉపయోగించుకుని మనం బ్యాలెన్స్లోకి రావచ్చు.
ఓకే.
ప్లస్ నాకు మెడిటే మెడిటేషన్ అంటే మీరు మామూలుగా కూర్చుంటే మీరు కూర్చోలేరు మెడిటేషన్లో.
అవునండి.
బయట ఏదో బయట మీరు సహజ కాకుండా క్రియాయోగా మెడిటేషన్స్ ఏదైనా సరే
అవునండి. ఓకే. ఓకే. హ్మ్.
మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సహజయోగ ప్రయత్నం చేయక్కర్లే,
అప్రయత్నంగానే అది ఆటోమేటిక్‌గానే జరిగిపోద్దంటారు మీరు.
అప్రయత్నంగానే ఒక డివైన్ యొక్క పవర్ పాస్ అవుతూ ఉంటుంది.
హుహు. ఓకే.
దాన్ని గమనించుకుంటూ కూర్చోవటం వల్ల చాలా రిలాక్స్ వచ్చేస్తాం. ఏ సైడ్ ఉన్నామో మనకు తెలుస్తుంది. దానివల్ల దానికి ఏదైతే మనకు మైనస్ ఉందో దాన్ని సరి చేసుకుని బ్యాలెన్స్లోకి వచ్చేస్తాం. ఇది దీని ఓన్లీ సహజయోగాలనే ఉంది.
హ్మ్.
అందుకే దీన్ని టాప్ ప్రయారిటీ.
సో, నేమ్ కూడా సహజ యోగము అనే
మీరు ప్రయత్నిస్తే అవ్వదు,
హుహు.
ఓకే.
మీ గుండెని స్లో తగ్గించేయండి, తగ్గించగలరా మీరు మీ హార్ట్ బీట్ని?
లేదండి.
మీ కిడ్నీస్ని హైగా పంప్ చేస్తుంది, దానికి చెప్పండి స్లో చెయ్యి, నా హెల్త్ బాగోట్లేదని, చేయించగలరా?
ఓకే. లేదు లేదు, జరగదు.
అలాగే మీ మనసుని ఎల్లకో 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 అంటే కొద్ది రోజులు ఆగుతుంది, మళ్ళీ ఇంకో రోజు కొట్టేస్తుంది.
ఓకే ఓకే
అంటే క్రియ మీరు ప్రయత్నం చేస్తే అది ఎప్పుడైనా దాడి చేస్తుంది. మీరు నిర్భయంగా మీరు అవ్వదు. ఇది సహజ అనేది ఎంతసేపు ఎప్పుడైతే మనం ఒక ప్రశాంతత ఫీల్ అవుతామో అది దాని ద్వారా వీటిలన్నిటిని మనం వదిలేస్తాం. అంటే ఎవడైనా తిట్టినా సరే అది తిరిగి తిట్టేయాలి అని క్షమాభావన ఈ సహజయోగంలో ఏర్పడుతుంది.
ఓకే ఓకే
అది క్రియ దాంట్లో చేసామనుకోండి, నువ్వు నన్ను ఎవడు అంటానికే నువ్వేం సరిపోతావు నన్ను అంటానికి అన్నది మనం ఒక రైట్ సైడ్గా అతన్ని డిబేట్ చేస్తాం అన్నది. అందుకు వీటికి వాటికి ఇంత వ్యత్యాసం ఉంది. సహజ యోగాకి క్రియా యోగాకి ఎంత డిఫరెన్స్ ఉంది డిఫరెన్స్ ఉంది.
చాలా న్యాచురల్గానే ఆటోమేటిక్గా జరుగుతుందని మీ ఉద్దేశం. ఓకే. ఈ పది నిమిషాల ధ్యానంలోనే సాధ్యపడుద్ది అంటారా ఇది?
ఖచ్చితంగా.
పది నిమిషాలు. దీనికి మరి ప్రత్యేకంగా ఏమైనా నేర్చుకోవడం కానీ, ఎవరైనా నేర్పించేవాళ్ళు కానీ ఎవరు ఉంటారా?
అంటే ఇక్కడ మా సెంటర్స్లో చెప్తారండి అన్ని
చెప్తారండి. ఓకే.
సెంటర్స్కి ఇక్కడికి వచ్చి రియలైజేషన్ ఇస్తారు ఇక్కడ.
చెప్పండి శ్రీనివాసరాజు గారు, మీ అనుభవం చెప్పండి. సహజయోగ ధ్యానంలో ఏంటి మీ అనుభవాలు?
నా అనుభవం అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా నేను భగవంతుడితో ఎలాగోలాగే కనెక్షన్ పెట్టుకోవాలని చెప్పి ఆలోచించేవాడిని. ఆలోచించి ఆ క్రియాయోగ నాటని ఇటని తిరిగేవాడిని. ఎలాగ ఎక్కడా కుదరలేదు. లాస్ట్కి మా ఫ్రెండ్ రామరాజు గారు సహజయోగ గురించి చెప్పడం జరిగింది. చెప్తే ఏంటి ఏంటంటే అసలు ఏంటి సహజయోగం అంటే ఏంటి, అసలు ఏంటి ఏంటి అని, మీరు భగవంతుడితో కనెక్షన్ అంటున్నారు కదా, భగవంతుడితో కనెక్షన్ అంటే అసలు ఫస్ట్ మనలోనే ఒక కుండలిని మాత అనే తల్లి ఉన్నారు. ఆవిడ అవేకిన్, ఆవిడ జాగృతి అయినప్పుడు మీరు మీకు భగవంతుడితో కనెక్షన్ ఏర్పడుతుంది అన్నారు. ఓకే, అది ఎవరు చేస్తారు? కుండలిని జాగృతి అంటే చాలా పెద్ద ప్రాసెస్, అంత ఈజీ కాదు. బయట ఎక్కడని యోగులు మూడు వందల సంవత్సరాలు తపస్సు చేస్తేనే కానీ జరిగేది కాదు.
అవును కదండి. అవునవును.
ఎలా జరుగుతుందంటే శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు అని చెప్పి ఆ తల్లి భూమి మీదకి రావడం జరిగింది. భూమి మీదకి వచ్చి మనందరి గురించి మనల్ని భగవంతుడితోటి అనుసంధానం చేయటం జరిగింది అని చెప్పారు. చెప్పాక అప్పుడు నాకు సహజయోగ సెంటర్కి ఒక రోజు ఆతృతగాని ఇక్కడ ఆహ్వానం జరుగుతుందండి, ఆతృతగా వచ్చేసాను నేను, ఎలాగైనా చేయండి అని. ఇక్కడ రియలైజేషన్ ఇచ్చారండి సహజయోగ సెంటర్లో.
ఓకే.
అప్పటి నుంచి నాకు భగవంతుడితో కనెక్షన్ ఏర్పడింది, చాలా అద్భుతంగా ఉంది. సహజయోగం అంటే నేటి మహాయోగం, అది hundred percent perfect.
Okay okay okay
భగవంతుడితో కనెక్షన్ అనేది ఎందుకంటే ఈ జన్మలో తల్లి ఉన్నారు, మనకి సహస్రారం ఓపెన్ అవటం అనేది చాలా అదృష్టం. మోక్షం సంపాదించుకోవడానికి అత్యుత్తమైనటువంటి మార్గం.
ఓకే.
మన జన్మ ధన్యం అవుతుంది. ఈ జన్మలో తల్లి ఫలానా జగన్మాత భూమి మీదకి వచ్చారు శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు అని చెప్పి తెలిసింది. ఆ తెలియడమే చాలా అదృష్టం. అందులోకి నాకు రియలైజేషన్ ఇచ్చారు, నా సహస్రారం ఓపెన్ చేశారు తల్లి జగన్మాత. నేను చాలా ఆనందపడుతున్నాను. ఫైనల్ ఏం నాది రీచ్ అయింది, భగవంతుడితో కనెక్ట్ అవ్వటం, మోక్షం సంపాదించుకోవడానికి దారి మార్గం ఏర్పడింది తల్లి దయ వల్ల. దైనందిన జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంది, సుఖ సంతోషాలతో చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది శ్రీ మాతాజీ గారి దయ వల్ల.
ఏంటండి మీరు ఏం చేస్తుంటారండి? జాబ్ అంటారా, బిజినెస్ అండి?
నేను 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 వాటర్ వర్క్స్లో పనిచేస్తానండి.
ఓకే.
నేను వాటర్ ప్లాంట్లు వాటర్ వర్క్స్ చేస్తానండి.
మీరు ఉండేది ఎక్కడ సార్?
నేను ఉండేది భీమవరంలోనే ఉంటానండి.
భీమవరంలో. ఓకే ఓకే. సో మీ ఫ్యామిలీ లైఫ్ అంతా కూడా బాగుందండి దీంట్లో?
చాలా ఎక్సలెంట్ అండి. మాతాజీ గారి దయ వల్ల చాలా బిఫోర్ ఆఫ్టర్ అది హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్.
ఓకే.
మనకి అంతకుముందు చాలా ఎవరంటే కోపం వచ్చేసేది నాకు, ఎవరితోనో మాట్లాడుతూ ఉంటే కోపం, ఎవరైనా ఏదైనా అంటే వెంటనే రియాక్షన్ అయిపోవడం, కోపం తాపాలు అవన్నీ ఉండేవి. మాతాజీ గారి దగ్గరికి వచ్చాక అవన్నీ పోయినాయి. అది ఎలా ఏమి ఎలా మాయమైపోయినాయో తెలియదు, గాన్.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు హ్యాపీగా ఓర్పు, సహనం అవన్నీ ఆటోమేటిక్గా వచ్చినాయి.
అంటే మీలో ఇంతకుముందు రామరాజు గారు కూడా చెప్పారు, ఆటోమేటిక్గా మీలో కూడా అలా మార్పు వచ్చిందనమాట.
మార్పు వచ్చిందండి డెఫినెట్గా, బ్యాలెన్స్ అయింది ఆటోమేటిక్గా, నాకు తెలియకుండానే మార్పు వచ్చింది, నాకు తెలిసి కాదు, సహజంగా వచ్చింది.
ఓకే ఓకే. మీరు ముందు భగవంతుడితో ఏదో అనుసంధానంగా నేను తిరుగుతున్నానని చెప్పారు మీరు.
కనెక్ట్. అవునండి.
ఆ అనుభూతి ఎలా తెలుస్తుంది మీకు? దొరికిందని ఏమైనా అనుభూతి ఏమైనా ఉంటుందంటారా మీకు?
ఇక్కడ మనకి పరమ చైతన్యం అండి.
ఓకే.
ఈ చరాచర సృష్టి ఏ చైతన్యంతో అయితే నడుస్తుందో అదే చైతన్యాన్ని మాతాజీ గారి అనుగ్రహంతో మనలోకి గ్రహించగలుగుతాం. గ్రహించి మన అన్నీ కూడా శుభ్రం అవుతాయి. మన నాడులు, మన చక్ర వ్యవస్థ అన్నీ, మన బాడీ అంతా క్లియర్ అయ్యి ఆ చైతన్యంతోనే కుండలిని మాత అవేకన్ అయ్యి పైకి పరమ ఆది కుండలినితో కలవడం మనకి అంతా అదొక అద్భుతమైన సహజంగా జరిగే కృప, భగవంతుని యొక్క కృప అండి అది.
ఓకే ఓకే ఓకే.
నిజంగా భగవంతుని యొక్క కృప
సో ఆ విధంగా మీకు అనుభూతి కూడా ఉందండి.
జరుగుతుందండి. మన అరిచేతుల్లో చల్లని చైతన్య తరంగాలు, అరిచేయి మధ్యలో చల్లని చైతన్య తరంగాలు, అంతా రుజుమార్గం, ఎవిడెన్స్.
ఓకే ఓకే ఓకే.
ఇదంతా కూడా ఎవిడెన్స్, ఏదో ఫిజికల్ కాదు, ప్రాక్టికల్.
అచ్చా, ప్రాక్టికల్గా.
ప్రాక్టికల్గా నేను భగవంతుడితో కనెక్షన్ అయ్యానని చెప్పాను. ప్రాక్టికల్గా నా అరిచేతుల్లోని పరమ చైతన్యం ప్రవహిస్తుంది. అవి ఏ ఏ సెంటర్స్లో కూడా పరమ చైతన్యం ఎక్కడ నాకు ఏ ఏ సెంటర్లో ఉన్నాయి అన్ని సెంటర్లోనే తెలుస్తుంది. అలాగే సహస్రారం ఓపెన్ అయితే అరిచేతి మధ్యలో చల్లగా వస్తుంది.
ఓకే.
భగవంతుడితో కనెక్ట్ అవ్వడం వల్ల జరిగేది ఏంటంటే మనకు భగవంతుడితో కనెక్షన్ అని ఎలా తెలుస్తుందంటే అరిచేతి మధ్యలో చల్లగా వస్తుంది కూల్ బ్రీజ్. ఆ కూల్ బ్రీజ్ వల్ల మనం భగవంతుడితో కలిసాం.
అంటే ధ్యానం చేస్తున్నప్పుడు జరుగుద్ది అంటారా ఇది, లేకపోతే ఎప్పుడు అలా ఉంటుందంటారా?
ఫ్లో మనం ఎప్పుడు కనెక్ట్ అయితే అప్పుడు కనెక్ట్ అయిపోతామండి భగవంతుడితో, ఎనీ టైం అండి.
మనం దీని గురించి ప్రత్యేకించిన టైం అంటూ లేదు. యాక్చువల్లీ మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తామండి. కానీ అది భగవంతుడితో కనెక్షన్ అనేది మనం విత్ ఇన్ సెకండ్స్ మన ఈ రెండు హ్యాండ్స్ ఎప్పుడైతే ఇలా ఓపెన్ చేసామో వెంటనే కనెక్ట్ అయిపోతుంది immediate.
Okay okay okay
Shri Mataji అనగానే మన మనసు ఎంత స్పీడ్గా వెళ్తుందో మన కనెక్షన్ అంతకన్నా స్పీడ్గా జరుగుతుందండి. అది అద్భుతం ఇందులో. అసలు భగవంతుడితో కనెక్షన్ అనేది చాలా అత్యద్భుతం అది.
మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారండి ధ్యానం?
నేను దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
ఎయిట్ ఇయర్స్ నుంచి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ధ్యానం చేస్తారా అందరూ?
చేస్తారండి, మా మదర్ చేస్తారు, మా పిల్లలు ఇద్దరు చేస్తారు చేస్తారు.
ఓకే ఓకే. మీ పిల్లలంటే ఎంతమంది అండి పిల్లలు మీకు?
ఇద్దరు పాప బాబునండి.
ఏం చదువుతున్నారు?
ఒకరు ఫోర్త్ క్లాసు, ఒకరేమో ఫస్ట్ క్లాస్ అండి.
ఏంటంటే చిన్నపిల్లలు కూడా మెడిటేషన్ చేయించగలరా మీరు? చేస్తారా?
వస్తారండి, వాళ్ళే వస్తారు. మాతాజీ సెంటర్కి వచ్చేస్తామని వాళ్ళే వచ్చేస్తారు చాలా ఫాస్ట్గా. వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు భగవంతుడితో కనెక్షన్లో ఉంటారు యాక్చువల్లీ.
పసిపిల్లలు అదే చిన్నతనంలో బాగుంటారండి.
వాళ్ళు నాకన్నా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు చెప్పే సమాధానం కూడా చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది.
ఓకే ఓకే.
వాళ్ళు చాలా నాకు ఆశ్చర్యపోతూ ఉంటాను ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు వింటూ ఉంటే వాళ్ళు చెప్పే సమాధానానికి ఆశ్చర్యపోతామండి మనం అసలు.
అంటే ఈ మెడిటేషన్ వల్ల వాళ్ళు కూడా మీకు చేంజెస్ అది కనిపించినాయి అంటారా?
చాలా బాగుందండి, చాలా బాగుందండి.
బాగుందా? ఓకే ఓకే.
అంటే దాన్ని ఎలా చెప్పాలో తెలియట్లేదు, ఒక వివేకంగా వాళ్ళు చెప్తారు. అది ఏంటంటే మనకి ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళ సమాధానం.
అంటే స్పాంటేనియస్గా ఉంటారా ఏమన్నాను? Okay okay, very good.
స్పాంటేనియస్గా అసలు ఆ సమాధానం చాలా ఎక్సలెంట్గా ఒక భగవంతుడు చెప్పాడా అనిపిస్తుంది ఆ సమాధానం.
బో
అలా ఉంటుంది, చాలా లోతుగా ఉంటుంది. మా బాబు చెప్పేది అయితే మటుకు చిన్నపిల్లడు అండి,
ఇప్పుడు కావాల్సింది అదే కదండి, అంత స్పాంటేనియస్గా ఉంటేనే బాగుంటుంది.
చాలా బాగా చెప్తాడండి అసలు.
ఓకే ఓకే. వాళ్ళు ఎంతసేపు చేస్తారండి ప్రతిరోజు?
మనం వాళ్ళు ఆడతా పాడుతూ ఉంటారండి వాళ్ళు, ఇంకా అంతే తల్లి భగవంతుడితో కనెక్షన్లో ఉంటారండి ఇంకా వాళ్ళంతా.
చిన్నపిల్లలు కదా. ఓకే ఓకే.
మాతాజీ గారి పాటలు పాడుకోవడం బాగా ఆనందంగా ఉంటారు.
రామరాజు గారు చెప్పేటప్పుడు ఆరోగ్యం చాలా బాగుంటుందని వారు వివరించడం జరిగింది. మీకు ఆరోగ్య విషయంలో కూడా ఏమైనా
నాకు ఆరోగ్యం చాలా బాగుంటుందండి ఇందులోకి వచ్చాక. నాకు మనం అటు ఇటు కనెక్ట్ అయ్యి ఏమన్నా ఇబ్బంది వచ్చినా నా చెయ్యి అక్కడ పెట్టుకోగానే అక్కడ కూల్ అయిపోయా అది విత్ ఇన్ ఎక్కువసేపు బాధ పెట్టలేదు. ఒకవేళ ఆరోగ్య విషయం ఏమన్నా వచ్చినా విత్ ఇన్ సెకండ్స్లోనే క్లియర్ అయిపోతుంది అది.
అంటే చెయ్యి ఎక్కడ పెట్టడం అంటే అంటే చేతుల ద్వారా ఏమైనా జరుగుద్ది అంటారా?
ఇప్పుడు నాకు గ్యా ఇప్పుడు తినకూడని ఏయో తినేసామండి ఈరోజు, గ్యాస్ ఫార్మేషన్ అయింది.
ఓకే.
ఆ చెయ్యి ఎక్కడనే ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఆ చెయ్యి అక్కడ పెట్టుకుంటే అది క్లియర్ అయిపోతుందండి,
చే చెయ్యి అక్కడ పెట్టుకుంటే ఇది అవుతుంది.
క్లియర్ అయిపోతుంది.
అంటే చేతిలో వైబ్రేషన్స్ ఏమైనా?
వెళ్ళి ఇమీడియట్ అసలు చాలా స్పీడ్గా జరుగుతుందండి అది.
ఓహో, మీరు చెప్పేటప్పుడు చెప్పారు ఆ వైబ్రేషన్స్ వెళ్ళడం కూడా జరుగుతాయంటారా?
వెళ్ళటం కూడా జరుగుతుంది అసలు, అక్కడ బాగా క్లియర్ అవుతుందండి అదంతా. అసలు నిజంగా పూర్వం ఎవరో చెప్పేవారు జీసస్ ఇలా అంటే స్వస్థత చేకూరేదని.
ఓకే.
సో ఇప్పుడు మన నా చెయ్యి నేను పెట్టుకుంటే జై శ్రీ మాతాజీ అంటే ఈ చేతిలోంచి చైతన్య తరంగాలు వచ్చి ఈ చేతిలోంచి వెళ్ళి అక్కడ క్లియర్ అయిపోతుంది. అది నేను చాలాసార్లు గమనించానండి.
ఒక్కొక్కసారి ఎప్పుడన్నా మనకి ఏమన్నా చిన్న పొరపాటు జరిగినా నాకు తెలియకుండానే అది క్లియర్ అయిపోతూ ఉంటుంది. అక్కడ కూల్ అయిపోయి చల్లగా బ్రీజ్ అయిపోయి ఇట్లా భగవంతుడి ప్రొడక్షన్ అనేది ఇందులో చాలా అద్భుతంగా ఉంటుందండి. శ్రీ మాతాజీ గారితో కనెక్ట్ అయ్యి ఉంటే మనం చాలా అద్భుతంగా ఉంటుంది.
హుహు. అంటే మీకు మీరు సొంతంగానే ట్రీట్మెంట్ చేసేసుకుంటున్నారు మీరు చెప్పే లెక్క ప్రకారం యాక్చువల్‌గా.
భగవంతుడు చేస్తున్నాడండి, సహజంగా జరుగుతుంది అది.
ఓకే. ఓకే. సహజంగా. ఓకే. ఓకే.
సహజంగా జరుగుతుంది. కానీ మనం కేవలం భగవంతుడితో కనెక్షన్ అంతే.
హుహు.
మనం భగవంతుడి గురించి ఒకసారి భగవంతుడా జై శ్రీ మాతాజీ అనుకోవడం, ఆ పరమ చైతన్యంతో కనెక్ట్ అవడం అంతే.
ఓ ఓకే. ఓకే.
సహజంగా జరుగుతుంది. అది నేను కావాలని ఇక్కడ చేయబెట్టుకుంటాం కూడా ఎప్పుడో జరిగేది, కానీ ముందే జరిగిపోతూ ఉంటుంది అసలు అంతా జరుగుతుందండి.
ఆటోమేటిక్‌గా అది జరిగి ఆహ్, అది వ్యాధి నివారణ కూడా జరుగుతుందంటారు మీరనేదనమాట.
ఎస్ అండి, అవునండి అవునండి.
ఓకే.
వెలుగున్న కొవ్వొత్తే ఇంకో కొవ్వొత్తిని వెలిగించగలదు.
హుహు.
ఇక్కడ అలాగా ఇక్కడ వెలుగున్న మాతాజీ గారు వెలుగున్న కొవ్వొత్తులు ఇచ్చారు ఇక్కడ. అంటే ఒక దీపాలను తయారు చేసి ఇచ్చారు. ఆ దీపం ఇంకో దీపాన్ని వెలిగించగలదు.
ఓకే.
సో ఆ విధంగా ఇక్కడ పరంపర జరు నడుస్తుంది. ఆత్మసాక్షాత్కారం అనే పరంపర ఇక్కడ నడుస్తుంది ఎక్కువగానే. ఎందుకంటే వెలిగించిన కొవ్వొత్తులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో సహజయోగులు వాళ్ళందరూ కూడా శ్రీ మాతాజీ గారి ద్వారా ఆత్మసాక్షాత్కారం పొంది వాళ్ళు వెలుగుతూ ఉన్నారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.